హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఈరోజు మన కిచెన్లోని టేస్టీగా క్యాప్సికమ్ కాజు కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైడ్ రైసెస్కి, పుల్కా, రోటీ, నాన్లోకి సూపర్ కాంబినేషన్ అండి. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా మరి. ఈ మసాలా కర్రీ కోసం మనం ముందుగా జీడిపప్పుని ఒక 50 గ్రాముల వరకు తీసుకొని ఒక గంట పాటు ఈ జీడిపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు క్యాజు మసాలా కర్రీ కోసం ఒక క్యాప్సికమ్ తీసుకోండి, ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. 2 టమాటాలు, 1 ఇంచి అల్లం, అలాగే 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకొని పొట్టు తీసేసి ఉంచుకోండి. ఇప్పుడు ఒక మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేసేసి అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఒక కప్పు వరకు వేసుకోండి. ఈ టమాటా ముక్కలు 1 మినిట్ పాటు వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పును వేసుకోండి. అలాగే కొద్దిగా పావు టీ స్పూన్ వరకు పసుపు వేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గేంత వరకు, టమాటా ముక్కలు మగ్గేంత వరకు మగ్గించాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా మగ్గించండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మనకి కుక్ చేసుకుంటే టమాటా ముక్కలు చాలా సాఫ్ట్గా ఉడుకుతాయి అన్నమాట. చూసారా, ఇలా మనకి వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలన్నీ బాగా ఇలా వేగాలి. ఇలా వేయించినవి పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకును. ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నటి ఉల్లి తరుగు 2 ఉల్లిపాయలు తీసుకొని చక్కగా ఇలా సన్నంగా తరిగి వేయండి. అలాగే 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, ఉల్లిపాయలు మంచి కలర్లో వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, మాడకూడదనమాట. ఇలా వేయించుకున్న పెట్టుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసేయాలి. టమాటా జీడిపప్పు పేస్ట్ ఇలా గ్రైండ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని బాగా వేయించాలండి. ఇప్పుడు మనం కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. నేను మిక్సీలో కడిగిన నీళ్ళు అయితే కొద్దిగా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను వేసాను. కొద్దిగా వేయాలి, ఎక్కువ వాటర్ అయితే వేయకూడదు. మనం వాటర్ ఎక్కువ వేసేస్తే మనకి కర్రీ అనేది బాగా పలుచగా వచ్చేస్తుంది. గ్రేవీ థిక్నెస్తో చక్కగా రావాలంటే కొద్దిగా వాటర్ని వేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు వేయండి. వీటన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు మగ్గించేటప్పుడు మనం ఉప్పు వేసాం కాబట్టి కాస్త చూసి వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి.
క్యాప్సికమ్ ముక్కలు వేసిన తర్వాత మరొకసారి బాగా కలపండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. లేకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇలా క్యాప్సికమ్ ఉడుకుతున్నప్పుడే ముందుగా మనం నానబెట్టుకున్న జీడిపప్పుని వాటర్తో సహా వేసేసేయండి. ఇప్పుడు జీడిపప్పు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా. ఇలా సపరేట్ అయినప్పుడు మనకి కర్రీ అనేది ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిందంటే ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. చిన్న టేబుల్ స్పూన్తో వేయండి. అలాగే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు బటర్ వేయండి. మీ దగ్గర బటర్ లేకపోతే ఫ్రెష్ క్రీమ్నైనా వేసుకోవచ్చు అనమాట. కొద్ది కస్తూరి మేతి అలాగే కొద్దిగంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కర్రీని ఒక్కసారిగా బాగా కలిపేసి చక్కగా సర్వ్ చేసుకుంటే సూపర్ కాంబినేషన్ అండి. బటర్ నాన్లోకి, పుల్కాలోకి, రోటీలోకి, అలాగే మనం చేసుకున్న ఫ్రైడ్ రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా చేసి చూడండి. క్యాప్సికమ్ కాజు మసాలా కర్రీ రెస్టారెంట్ స్టైల్లో సూపర్గా ఉంటుంది, అదిరిపోతుందన్నమాట. నాన్, పుల్కా, రోటీ అండ్ అలాగే ఫ్రైడ్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. తప్పకుండా అందరూ డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. నచ్చింది కదండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.